తెలంగాణలో ప్రజల సంక్షేమం కోసం ప్రజాపాలన జరుగుతుందా?
అంటే వాళ్ళ పాలన ప్రజలను ఇబ్బంది పెట్టడమేమో సార్, ప్రజలను ఇబ్బంది పెట్టడమే వాళ్ళ పాలన.
అదే నడుస్తుంది ఇప్పుడు.
ప్రజాపాలన ఏం లేదు ఇక్కడ.
ఇప్పుడు మీరు కూడా ఉన్నారు సార్, మీ డ్యూటీ మీరు వచ్చి చేస్తున్నారు. ఇప్పుడు ఇంత ఇబ్బంది
పేదోళ్ళని ఇబ్బంది పెడుతుర్రు. మేము పోయి ఎవరిని అడగాలి? వాళ్ళది వాళ్ళకే సరే అయిపోతుంది. గవర్నమెంట్ వాళ్ళని అడగొద్దు, వీళ్ళని అడగొద్దు. మరి ఈ పేదోళ్ళు ఎక్కడ పోవాలి? పేద కుటుంబం అడగొద్దా? అడగాలిగానైనా. మరి మాకు ఎవరు న్యాయం చేయాలి? ఎవరు చేయాలి చెప్పండి? ఎవరు చేస్తారు?
అన్ని ఎలక్షన్స్ కి మీటింగ్స్ పెడతారు, చేస్తారు.
అంటే రేవంత్ రెడ్డి వస్తే పేదల ప్రభుత్వం అన్నాడు కదా, పేదలను మంచిగా చూసుకుంటాం అన్నాడు.
ఓటేసేటప్పుడు మరి పేదలు మంచిగా ఉన్నా, అందరు మంచిగా ఉన్నారు అని పేదోళ్ళని కూడా వాళ్ళు చూడాలి కదా, పేదోళ్ళని కూడా కోరుకోవాలి కదా. పేదోళ్ళు
గెలవనని గెలిపించిండ్రు. వాడు కూడా తెలంగాణ బిడ్డ కదా, 10 ఏళ్ళు కేసీఆర్ ఎల్లుండు, ఈడొక 5 ఏళ్ళు ఏళ్ళనని గెలిపించిండ్రు. ఇప్పుడు అందరి మీద పడ్డాడు, అందరు కొంపల మీద పడ్డాడు.
నమ్మకంతో గెలిపించాం సార్, నమ్మకం లేకుండా పోయింది.
అంటే ఇంకా 10 ఏళ్ళు ఆయనే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నారు.
10 ఏళ్ళు ఉంటాడా? ఇప్పుడే దింపాలని గద్దె అని ఇప్పుడే దింపి పడేయాలి, చంపేయాలి. ముందరకు వస్తే, కళ్ళ ముందరకు వస్తే ఇంతమందిని నడిపిస్తున్నాడు, ఏం సుఖపడతాడు?
వారు ముఖ్యమంత్రి లేనప్పుడు మాకు చాలా అభిమానం ఉండేది. రేవంత్ రెడ్డి వస్తారు, చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుందని మేము చాలా హ్యాపీగా ఉన్నాము.
ఆయన మాటలకు మోసపోయినాం మేము అందరం.
రేవంత్ రెడ్డి వచ్చి మంచిగా చేస్తారు మాకని మేము ఎన్నో సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి వాది వెయిట్ చేస్తా ఉన్నాము, ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారు అని. కానీ ఆయనక ఇలా ప్రాబ్లం చేస్తారని మేము అనుకోలేదు. మాకు ఇలా ప్రాబ్లం చేస్తారని ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు ఇల్లు నుంచి బయట పో అంటే మేము ఎక్కడ పోవాలి? 15 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ దూరం దూరం ఇల్లు ఇచ్చేస్తున్నారు. అక్కడి నుంచి పిల్లలు స్కూల్కి ఎలాగ రావాలి? మళ్ళీ హస్బెండ్స్ వాళ్ళు డ్యూటీకి ఎలాగ పోవాలి? మేము ఎలాగ ఉండాలి అక్కడ? ఒక వెహికల్స్ లేవు, ఏం లేవు, ఎలాగ ఉంటారు అక్కడ 2 బెడ్రూమ్లో?
ప్రజలకి సహాయంగా ఉంటానని ప్రభుత్వాన్ని ఎంచుకొని వచ్చిన ఈ రాజకీయం మంచిగా లేదు. మమ్మల్ని అందరినీ ఆదుకుంటారని మేము ఆశ కలిగి ఆయనకు ఓటు వేసి గెలిపిస్తే అందరినీ ఆదరిస్తాడనుకుంటే మా ఉన్న ఇల్లు కూడా కూల్చే పరిస్థితి తెస్తున్నాడు. అది మంచిది కాదని తనకు తెలియపరచండి.
చెప్పండి అమ్మా, ఎట్లా చూడొచ్చు అంటారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లున్నది మరి పైన?
ఏ వాని ప్రభుత్వం వద్దు, వాడొద్దు మాకు నాయన.
బాగాలేదు ఆయన ప్రభుత్వం, బాగాలేదు.
వాడు వద్దు, వాని ప్రభుత్వమే వద్దు మాకు.
ఎందుకమ్మా గట్లా అంటావు?
ఇల్లు మాకు ఉంటే చాలు, ఏ పథకాలు మాకొద్దు.
పెంచండి.
ఈ పార్టీతో మేము ఏగలేము.
మా ఇల్లు మాకు ఇచ్చే పథకం పెట్టమనండి.
ఈ కుటుంబాలను కూల్లగొట్టే పార్టీ మాకు అవసరం లేదు. ఇట్లాంటి పార్టీ మాకు వద్దు. కాంగ్రెస్ పార్టీ మాకు అవసరం లేదు.
ఆ కాంగ్రెస్ పార్టీని దిగిపోవాలి.
అయినా కబ్జాలు పెట్టిన వాళ్ళవి ఒకవేళ కూలగొట్టి అది డెవలప్మెంట్ చేయాలి. కానీ మేము పైసా పైసా కూడబెట్టుకొని లోన్లు తీసుకొని ఇంకా లోన్లు నడుస్తున్నాయి కొందరు.
కష్టపడి కట్టుకున్న ఇల్లులు మాయి.
ఇంకొకటండి, ఇక్కడ గవర్నమెంట్ ప్రీ ప్లాన్డ్ గా వచ్చిందండి.
ఏ లెక్కతోటి ఇచ్చేస్తారండి? కబ్జాలు పెట్టుకున్న వాళ్ళవి కూలగొట్టాలి, మేము కష్టపడి కొనుక్కున్నవి కూలగొట్టడం ఏంది నాకు అర్థం కాదు.
అమ్మ మీకు లేదు ఇల్లు కొని ఇల్లు కొనడానికి సాయం చేస్తా అని ఏ ప్రభుత్వం రాలేదు. మా కష్టపడ్డ
అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం అంటున్నారు కూలగొట్టిన వాళ్ళకి, మరి మీరు
మాకు రాలేదు, మాకొద్దు.
కూడా పోవట్లేదు.
లేనోనికి ఇయ్యమను, లేనోళ్ళకి ఇయ్యమను.
మాతో పాటు ఆయన కూడా వచ్చి ఉంటాడా?
సిటీ అవతల
వాడు కూడా ఒక నెల వచ్చి ఉండని చెప్పండి.
మేము సిటీలో పిల్లలకు కన్వీనియంట్ ఉండాలని ఇక్కడ అపార్ట్మెంట్ కొనుక్కున్నాం.
ఒకటి సార్, సరే ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఎందుకు సార్ మాకు? డబల్ బెడ్రూమ్ పిఓ పార్టీ వాళ్ళకి ఇవ్వండి. మాకు ఎందుకు? మా ఇల్లు మాకు కష్టపడింది, మాకుంది, మాకు లేదు అని మేము వచ్చి అప్లికేషన్ చెప్తున్నాడు. నువ్వు మీరు మాట్లాడండి. మాకున్నాక మీకు మీరు ఎందుకు ఇస్తారు మాకు?
మంది సొమ్ములు లేదు మా దగ్గర, మాకున్న నీడ చాలు మాకు, మా నీడని చెడగొట్టద్దు.
మీరేం మాకు మేము కష్టంగా మేము సంపాదించుకున్నాం, మా కష్ట ఫలితం మాకు చాలు. మేమే ఇంకా గవర్నమెంట్కి ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాము, మేము ట్యాక్స్ ఎలిజిబుల్ వాళ్ళము, మేము ట్యాక్స్ కడుతున్నాము, ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాము. నువ్వు మా పైసలు తీసుకొని మాకు ఇస్తున్నావు.
అన్ని కడుతున్నాము. సేల్ డీడ్ ఉంది మా దగ్గర, కరెంట్ బిల్ ఉంది, వాటర్ బిల్ ఉంది,
అన్ని కడుతున్నాం మేము. లోన్లు కడుతున్నాము, కరెంట్ బిల్లు కడుతున్నాము, ఇంటి ట్యాక్స్ కడుతున్నాము, అన్ని కడుతున్నాము మేము. మా ఇండ్లు మాకు కావాలి, మాకే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు మాకు, మా ఇల్లు మాకు కావాలి.
అన్ని మేము కట్టి కూడా వానికి ఉట్టి పుణ్యానికి ఓటేసి గెలిపించినాం మేము. ఉట్టి పుణ్యానికే అసలు వాడు గెలిచకపోతే ఈ లొల్లే ఉండదు.
మేము ఛార్జ్ పెట్టుకుపోయి ఓటేసి. వాడిని ఎందుకు గెలిపించారు జనాలు?
వాడిని గెలిపించి తప్పు అయినందుకనే మా చెప్తా మేమే కొట్టుకుంటున్నాం. లేకపోతే ఏముందమ్మా? అదే ఓటేసి గెలిపించడమే తప్పు, అదొక్కటి తప్పు చేసినారు జనాలు అంతే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజారాజ్యం అన్నారు, ప్రజలు లేని రాజ్యాన్ని మీరు వెళ్తారా? ఇంకొక పాయింట్ అండి, ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అని గొడవ పడ్డారు, చేశారు, విడగొట్టుకున్నారు, అంతా అయ్యింది. అవును, ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వచ్చి మన ప్లేస్ని కొంచెం ఏదైనా ఆక్యుపై చేసుకుంటూ ఊరుకుంటారా అండి? ఊరుకుంటారా తెలంగాణ వాళ్ళు? ఊరుకోరు కదా. అప్పుడు అందరినీ సపోర్ట్ అడుగుతారు కదా. మరి ఇప్పుడు కూడా మేము అదే అడుగుతున్నామండి, ఇది మాది, ఇది మాది, ఇందులోకి ఇది గవర్నమెంట్ది కాదు, ఇది గవర్నమెంట్ది కాదు, ఇది మాది. ఇప్పుడు నదులు సరే అండి, ఇప్పుడు రిజర్వ్ నది పక్కన ఉన్నాయి అంటున్నారు. ఏ ఊరు దగ్గర నది పక్కన పొలాలు లేవండి? ఆ పొలాలను ఆక్యుపై చేస్తున్నారా? అవును, నది వర్షం వస్తుంది, నీళ్ళు ఎక్కువ అవుతాయి, ఆ టైంలో వాళ్ళు పొలం చేసుకోరు. కానీ తర్వాత అయితే పొలం చేసుకుంటారు కదా, అదైతే గవర్నమెంట్ది కాదు కదా. అలానే అనుకోండి, ఇది కూడా వర్షం ఏదైనా ప్రాబ్లం వచ్చినా మేము చూసుకుంటాం, మేము సాల్వ్ చేసుకుంటాం, మీ దగ్గరికి రాము, మా దగ్గరికి మీరు రాకండి, ఇదైతే షూర్ అండి.
ఎమ్మెల్యేలకు మంత్రులకు సంబంధించి ఇల్లు ఏవైతున్నాయో అవన్నీ ఇడిచిపెట్టి కేవలం అంటే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇల్లులే కూడా కొడుతున్నారు.
రూట్ల పొంటి రూట్ మ్యాప్ వేశారు కదండి, మొత్తము నదివి సగం ప్రాంతం ఇటు వదిలిపెట్టి ఇటు సైడ్ వేశారు, మొత్తం అన్ని ఇండ్లే పోతున్నాయి కదా. ఎంతమందికి ఇండ్లకు ఇస్తారు, చేస్తారు, ఏమి ఇస్తాము చేస్తామంటారు, ఇస్తుందని గ్యారంటీ కూడా ఉందా? అంతేనా కదా? ఇప్పుడు లేఅవుట్ చూపిస్తుంటే అంత రివర్కి ఇటు సైడే ఉంది, సగం మంది ఇండ్లే పోతున్నాయి అందరివి. అందరు కష్టపడి కొనుక్కునే కదా, రూపాయి రూపాయి అందరు మిడిల్ క్లాస్ వాళ్ళు, ఎవ్వరు ఉన్నోళ్ళేం కాదు కదా. మరి ఏ రేంజ్ పంటే ఆలోచిస్తున్నాడు ముఖ్యమంత్రి అయి ఉండి?
ఇప్పుడు ఈ పేదవాళ్ళు, ఈ మధ్య మిడిల్ క్లాస్ వాళ్ళు కాబట్టి ఇన్ని బాధలు. అదే ఉన్నోడు కనుక ఉన్నోడు కొనుక్కున్నాడు అనుకోండి, ఉన్నోడు కొట్టినా భయం బాగాలేదు. పేదవాడిని మిడిల్ క్లాస్ కాబట్టి ఇంత బాధ, ఇంత ఆక్రోశం, అంతకుమించి ఏం లేదు. కానీ లోన్స్ ఇచ్చారు బ్యాంక్ వాళ్ళు, ఎంత చూసి లోన్స్ ఇచ్చారు, ఈ వాల్యుయేషన్ వేశారు, తర్వాత లీగల్గా చూశారు, అన్నీ చేసిన తర్వాత మీరు పగల కొడితే బ్యాంక్ వాడు ఊరుకుంటాడా సార్? చెప్పండి మరి, గవర్నమెంట్ ఏమి చెప్తే చెప్పండి.
2004లో ఒకసారి వచ్చింది, 2020లో ఫ్లడ్స్ వచ్చినాయి. ఆ రోజు ఫుల్గా హైదరాబాద్ మొత్తం మునిగిపోతున్నా ఇంతవరకు ఒక్కసారి కూడా ఏ సీఎం సారీ ఏ ఎంఆర్ఓ విఆర్ఓ ఎవరు వచ్చింది లేదు. మీరు ఎలా ఉన్నారని అడిగింది లేదు. మేము బాగోలేము, మేము బాగున్నామని చెప్పుకున్నది లేదు. ఎందుకంటే మేము ఎక్కడున్నామో మాకు తెలుసు, మేము ఎంత హైట్లు ఉన్నామో మాకు తెలుసు, ఎంతసేపు ఉన్నా మా కంపౌండ్ అవతలే తప్ప కంపౌండ్ ఇవతలకి ఏ రోజు నీరు వచ్చింది లేదు, మాకు రావు కూడా. మేము అంతా సేఫ్టీగా ఉన్నాము. ఫ్లడ్స్ వచ్చే దగ్గర నువ్వు తీసేయి, లేదా వాళ్ళని తీసుకెళ్ళి ఇంకో దగ్గర పెట్టు, అది నీ బాధ్యత. అంతేగాని ఉన్న వాళ్ళని ఇక్కడ మంచిగా క్షేమంగా ఉన్న వాళ్ళని తీసేసి నువ్వు అక్కడికెక్కడో వెళ్ళిపోవాలి, కూలగొడతాం నిర్దార్థంగా అంటే ఇదైతే ఒప్పుకోము.
అంటే ప్రజాపాలన తీసుకొస్తాం, ఇందిరమ్మ రాజ్యం సాగిస్తాం అన్నారు. వాస్తవంగా మరి ప్రజాపాలన కానీ ఇందిరమ్మ పాలన నడుస్తుందా మరి?
ఒక్క నిమిషం. సరే, ప్రజాపాలన ఇందిరమ్మ పాలన అని అన్నాము. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను ఊరు నుంచి వచ్చినోని. ఇందిరమ్మ పాలన అని చెప్పి ఇందిరమ్మ ఇల్లులు ఎన్ని ఉన్నాయి? ప్రతి ఊరు ఊరికి ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, ఎక్కడైనా ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్లో ఇందిరమ్మ ఇల్లులేవి? సరే, ఇందిరమ్మ ఫోటోలు పెట్టడానికన్నా అర్హత ఉందా? ఈయన ఇలా ఇన్ని మాట్లాడుతున్నాడు, అన్ని స్టాచ్యూలు పెడుతున్నాడు, లిబర్టీస్ పెడుతున్నాడు, అన్నీ పెడతామంటున్నారు. సరే, ఇంతగానం చేస్తున్నాడు. ఇందిరమ్మ అని అంటే ఎవరికైనా గుర్తుకొచ్చేది ఏంది? ఇందిరమ్మ ఇల్లులు. ఆ ఇల్లుల్నే కూలగొడుతున్నట్టు ఇందిరమ్మ ఇల్లుల్ని కట్టిస్తా, ఇందిరమ్మ పేరు చెప్పుకొని ఎట్లా బతుకుతారు వీళ్ళంతా? కాంగ్రెస్ పేరు పరువు తీసే తప్ప ఇంకోటి ఏం లేదు ఇక్కడ. లేని వాళ్ళకి ఇవ్వండి. మాకు మేము కష్టపడుతున్నాం, మా అన్నం మేము తింటున్నాము, మా బతుకులు మేము బతుకుతున్నాము, మాకు చాలా ప్రశాంతంగా ఉన్నాము. మాకు మేము ప్రాబ్లం వచ్చినా సరే కరోనా టైంలో కూడా మాకు ప్రభుత్వము ఎవ్వరూ రాలేదు. మాకు మేము హెల్ప్ చేసుకున్నాము, మాకు మేము హెల్ప్ తీసుకున్నాము. కరోనా టైంలో ఏ ప్రభుత్వం కూడా రాలేదు, ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ రాలేదు మా దగ్గరికి. అలా అని చెప్పి మేము కూడా వెళ్ళి వాళ్ళను చేజాచి అడిగే స్థితిలో మేమైతే లేము. ఇంకోటి, మా ఇల్లులు పోతున్నాయని అంటే మాత్రాన అంతకు డబల్గా మేము దగ్గర కొట్లాడ పోరాటం అనేది కాదు ఇది. ఇంకో మరోసారి తెలంగాణ కోసం పోరాడాల్సినది ఇల్లుల గురించి. మాకు మేము పోరాడి ఆయన ఉన్న గద్దె ఏదైతే ఎక్కిండో ఆ గద్దెని దింపటానికి కూడా ఎక్కువ రోజులు అయితే టైం పట్టదు.
ఓకే అమ్మా, 20 ఏళ్ళ నుంచి ఉంటున్నాం అంటున్నారు ఈ కాలనీలో, ఇళ్ళలో. వాస్తవం మరి 20 ఏళ్ళ నుంచి ఉన్నప్పుడు ఇప్పుడు అకస్మాత్తుగా వెళ్ళే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి ఇక్కడ. మరి ఎట్లా ఫీల్ అవుతారు మీరు ఇదంతా?
మేము
ఫీల్ అవుతున్నాం అంటే అండి, మేము మా పిల్లల చదువులు కానీ మా ఉద్యోగాలు కానీ అవన్నీ మాకు ఇక్కడ ఉండి వాళ్ళు ఎక్కడో ఇస్తాము, ఏదో చేస్తాము, ఏదో ఎంతమంది ఇన్నేళ్ళు ఇన్నాళ్ళ తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాం. మాకు ఇవే ఇల్లు కావాలి, మా సొంతూరు ఇదే, ఇక్కడే ఉంటాం మేము. వాళ్ళు ఇచ్చిన వసతులు ఏవి కూడా మాకు అవసరం లేదు. మేము కష్టపడతాం, మేము కష్టపడి తీసుకున్న ఇల్లు కాబట్టి మేము మాది నిలుపుకోవాలని మేము ఆశపడుతున్నాం. నేనైతే మాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే శనివారం నాడు కూలగొట్టేస్తారు, 2 రోజుల్లో ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి అనేసి అని చాలా ఇబ్బంది పడిపోయాం నిజంగా. నేనైతే
మీరు ఇప్పుడు ఎఫ్టిఎల్, బఫర్ జోన్స్ అవన్నీ చేస్తున్నారు సార్. అసలు ఏం బేసెస్ మీరే చేస్తున్నారు? మీరు పబ్లిక్కి ఏమైనా అవేర్నెస్ ఇచ్చారా? ఫస్ట్ అది చెప్పండి. మీరు పబ్లిక్ ఇప్పుడు ఫస్ట్ ఏం చేశారు మీరు? నా చెరువులల్లా అది ఇది హైడ్రా అని చెప్పి చేశారు. సరే, ఇల్లీగల్గా చేశారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, తీసేశారు.
అది కరెక్టే అనుకో.
ఓకే, కరెక్టే, మేము సపోర్ట్ చేస్తాము, కాదు అనట్లే, ఎందుకంటే అది కరెక్టే, ఓకే. కానీ మీరు అదే పేరు పెట్టుకొని దౌర్జన్యంగా మావి చేయడం అనేది కరెక్ట్ కాదు సార్, మెయిన్ అది. ఇంకొకటి, బయట ప్రజలకి వాళ్ళకి అందరికీ తెలీదు. ఇప్పుడు ఇక్కడ మేము ఉంటున్నాం కాబట్టి మాకు తెలుసు ఇది ఏంటి, ఈ ప్లేస్ గురించి ఏంటి అనేది మాకు తెలుసు. బయట ప్రజలకు కూడా ఆయన ఏదో సుందీకరణ చేస్తారు, అది చేస్తారు అని చెప్పి గొప్పలు చెప్తున్నారు. చెప్పుకోండి, సుందీకరణ చేసిన రోజు జేజేలు కొట్టండి, కొట్టుకోండి, ఏదైనా చేయండి. కానీ మా బాధ కూడా వినండి, మా బాధ కూడా వినండి. పేదల మా ఇవి అక్రమం అయితే కాదండి, ఇది మేము చెప్తున్నాము.
కష్టార్జితం, అక్రమం కాదు, కష్టార్జితం.
మీరు ఎవ్వరు వచ్చినా మేము చెప్పేది, మేము డాక్యుమెంట్స్ ఇస్తాము, అన్నీ ఇస్తాము.
अभी भी लोन्स बनने वाले रह रहे हैं, अभी भी बहुत लोगों बन रहे।
ప్రతి ఒక్కరు రండి, మేము చూపిస్తాము. మీరు మాకు సపోర్టింగ్ ఉండాలి జనాలందరూ కూడా. కానీ మీరు మీకు ఎఫెక్ట్ అవ్వట్లేదు, మీకు చేయట్లేదు అని చెప్పి మీరు ఈరోజు మా దగ్గరకు వచ్చిందండి, రేపు మీ దగ్గరకు వస్తుంది అంతే. రాదు అనేది నమ్మకమే లేదు, ప్రభుత్వం మీద ఎవరికి నమ్మకం లేదు. ఈరోజు మేము ఎఫెక్ట్ అవుతున్నాం అంతే. కాబట్టి
చూసారు కదా, కాలనీకి సంబంధించి ఏదైతే ఈ అపార్ట్మెంట్ వాసులు అయితే 300 మంది పైగా జనాలు ఉంటారు, 300 పైగా కుటుంబాలు ఉంటాయి. ఈ కుటుంబం అంటే ఇది అపార్ట్మెంట్లో చాలామంది అయితే పేషెంట్స్ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక వృద్ధురాలు పాపం ఆమె హెల్త్ ఇష్యూస్ తోటి, అంటే వాళ్ళ భర్త డయాలసిస్ సంబంధించిన వ్యాధితోటి అయితే వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయిన క్రమంలో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రాగానే వాళ్ళు ఇక్కడ చేరుకొని చాలా ఆవేదనకు గురవుతున్న పరిస్థితులు అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. ఎందుకంటే కేవలం వాళ్ళ కుటుంబమే కాదు, మొత్తం ఈ అపార్ట్మెంట్ సంబంధించి 300 కుటుంబాలు కూడా తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. మేము అంటే కష్టపడి ఏదో అప్పులు చేసుకొని ఈఎంఐలు పెట్టుకొని ఇల్లులు కొనుక్కుంటే ఈరోజు ప్రభుత్వం ఆక్రమంగా కూలగొట్టడాలు చేస్తున్నది. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఇక్కడ కాలనీకి సంబంధించిన ఈ అపార్ట్మెంట్ సంబంధించిన వాసులు అయితే మొత్తం కూడా గత 3 రోజుల నుంచి అయితే మొత్తానికి అయితే ఇక్కడ వాళ్ళు భయాందోళనతో బిక్కు బిక్కుమంటే అయితే వాళ్ళు ఏ టైంలో ఏం జరగచ్చు, ఏం జరుగుతుందో, ఎప్పుడు బుల్డోజర్లు వస్తాయనే భయంతో అయితే వాళ్ళు తీవ్రంగా భయాందోళనకు గురైతే ఇక్కడ కూర్చున్న పరిస్థితులు అయితే మనం విజువల్స్ కూడా చూడవచ్చు.